చాలా వస్తాయి మీకు కంప్లైంట్లు కదా, ప్రియారిటీ ఏది ముందు ఏది వెనక ఎట్లా డిసైడ్ చేస్తారు?
రైట్. ఇప్పుడు దీనికి అదే అందుకోసం మనం ఏం చేయాలి, ప్రయారిటీ డిసైడ్ చేయాలి అనేది. అంటే మనకి చాలా వస్తుంటాయి. ఇప్పుడు we have, ఎందుకంటే ఇది 60 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి విధ్వంసం. We have hundreds thousands of వస్తున్నాయి. అసలు చూస్తే కనుక వేలల్లో వస్తున్నాయి.
మామూలుగా లేదు అసలు జనం రెస్పాన్స్ అసలు.
వేలల్లో వచ్చినప్పుడు మనం అందుకోసం ప్రయారిటీ ఎక్కడ మనం కొన్ని ప్లేసెస్ని తీసుకుంటూ ఎక్కడ వాటర్ లాగింగ్ లేదా సీరియస్ ఫ్లడ్డింగ్ ఉన్నాయి అది మనం ప్రయారిటైజ్ చేసుకోవటం కూడా చేయాలి. ఎక్కడైతే కనుక ఈ ప్రాబ్లం అది కూడా మేము ఎన్ఆర్ఎస్సి వాళ్ళకు కూడా వాళ్ళతో వర్క్ చేస్తున్నాం. అంటే మనం ప్రయారిటైజ్ చేయడానికి కూడా ఏ ప్లేసెస్ని మనం ఫస్ట్ ఎంచుకోవాలి, ఎక్కడ వల్ల మనం చేస్తే క్లియర్ చేస్తే కనుక ఇమీడియట్గా కొంతవరకు మనకి బెటర్గా ఉంటుంది అనేది. సో మనం దీంట్లో చాలామంది టెక్నికల్ ఏజెన్సీస్ కూడా ఇన్వాల్వ్ చేసి, అంటే మనం ర్యాండమ్గా ఇక్కడ అట్లా అక్కడ వాళ్ళు ఎవరు చెప్తారు ఇదిగో ఇది చేయండి ఇది చేయండి అన్నప్పుడు అలా కాదు దీన్ని చేసేది. బట్ వచ్చే అప్కమింగ్ స్ట్రక్చర్స్ మటుకు రాకూడదు. ఎవరైనా కానీ పెద్ద బిల్డర్స్ వచ్చినా లేకపోతే ఇది ఉన్నా కానీ కూడా వాడు చాలా కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి, పలానా బిల్డర్ ఇలా కడుతున్నాడు పలానా, అవి కూడా వెరిఫై చేస్తున్నాం. రేపు ఖచ్చితంగా అతను ఒకవేళ ఎఫ్టీఎల్లో కడుతున్నాడు అనుకోండి, ఈ రేపు అతను demolition అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అది ఎందుకు కాదనుకోవాలి మనం, పెద్ద బిల్డర్ కాబట్టి అతనికి ఏం ఎగ్జామ్షన్ ఉండదు కదా, చట్టం అందరికీ ఒకటే కదా. సో ఆ పెద్ద బిల్డర్ అయినా లేదా ఒక ఎవరన్నా ఒక ఎమ్మెల్యే అయినా లేకపోతే ఇంకెవరన్నా మీరు అన్నట్టు ఇంకెవరన్నా పలానా నాయకుడైనా ఎవరైనా కానీ కూడా మా GOMS number 99 ఆ స్కోప్లో వస్తే కనుక 100% చేస్తాం అనమాట. చేసి దాంట్లో అతనికి ఏం ఎగ్జామ్షన్ కొత్త అతనికి డిఫరెంట్ చట్టం ఏమి ఉండదు. అతను ఏదో నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఏది ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఉన్నా దీంట్లో, ఎందుకంటే ప్రభావితం చేసేవాళ్ళు ఉన్నా ఎవరున్నా కానీ కూడా ఎవరిని స్పేర్ చేయమని చాలా స్పష్టంగా పాలసీ. సో ఇప్పుడు ముఖ్యమంత్రి గారే దీనికి హైడ్రా గవర్నింగ్ కౌన్సిల్కి చైర్మన్ అనమాట. సో నేను I'm the commissioner, నేను దానికి కన్వీనర్గా ఉంటాను అనమాట. సో ఇది అనేది అంటే చాలా స్పష్టమైన పాలసీ గవర్నమెంట్ తీసుకుంది. తీసుకున్నప్పుడు then అసలు నాకు కూడా అదే ఫ్రీడమ్ ఉంది. నేను చాలా సందర్భాల్లో నేను అసలు గవర్నమెంట్కి ఇంటిమేషన్ కూడా ఉండదు, నేను డైరెక్ట్గా we are acting అనమాట, యాక్ట్ చేసేస్తుంటాం. గవర్నమెంట్కి ఇంటిమేషన్ కూడా ఇవ్వము అసలు, చేసి ఇచ్చేసి.
అంటే మీకు ఎక్కడ ఫోన్ కాల్స్ వచ్చి ఆపండి అని రాలేదా?
నేను అంటే అది చాలా స్పష్టంగా ఉంటాను సార్. అంటే అది చెప్పకూడదేమో, యాక్చువల్గా demolition చేసినప్పుడు I keep it in switch off mode. అన్ని ఫోన్స్ అన్ని స్విచ్ ఆఫ్ చేస్తాను. స్విచ్ ఆఫ్ చేసి demolition అయిన తర్వాత ఎవరు తెలియదు, demolition అయిన తర్వాత అది కంప్లీట్ అయిన తర్వాతే మళ్ళీ ఆన్ చేస్తాం.
అంటే demolition చేయబోతున్నా కూడా ఎవరు తెలియదు. అందుకే నాగార్జున demolition అయిపోయినాక ఆర్డర్ వచ్చినట్టుంది అప్పటికే.
సో అంటే ఎట్లా ఉంటుందంటే సార్, ఇదంతా కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉండేవాళ్ళు చాలామంది కూడా ఏంటంటే బిగ్ వీక్స్ ఉండేవాళ్ళు, చాలా సిస్టమ్స్ని వీళ్ళు ఇప్పుడు 10 ఏళ్ళు 20 ఏళ్ళు మ్యానిపులేట్ చేస్తుండేవాళ్ళు. సో we can expect వాళ్ళు ఏ విధంగా చేస్తారని కూడా వాళ్ళు తెలిసే దానికి తగ్గట్టుగానే ప్లాన్ చేయాలి.
వాళ్ళ మోడస్ ఆపరండే ఐడియా ఉంటుంది కదా, అంతే కదా.
సమస్య అనేది చాలా సీరియస్ సమస్య, ప్రజల సమస్య, అండ్ ఇది సొసైటీ సమస్య. ఇది ఎవరో నా సమస్య లేకపోతే ఇంకెవరో ఎక్స్ సమస్య కాదు, ఇది అందరి సమస్య. ఇది దీనికి సమ్వేర్ సమ్ మనం చేయకపోతే కనుక, ఒక ఎఫర్ట్ చేయకపోతే somewhere we have to bell the cat. ఇది లేకపోతే
అంటే నేరం చేసేవాడు వ్యూహాత్మకంగా ఉన్నప్పుడు నేరాన్ని నిరోధించేవాడు వ్యూహాత్మకంగానే పోవాలి, తప్పు కాదు కదా.
ఎగ్జాక్ట్లీ మీరు అనేది <laughs> సో అలానే చేయాలి. వ్యూహాత్మకంగా చేయకపోతే కనుక జస్ట్ మనం ఏదో అవతల వాడు అధర్మ యుద్ధం చేస్తున్నాడు అనుకోండి, మనం ఏదో తెలిసి తెలియక ఏదో చేస్తే కనుక దాంట్లోకి వెళ్ళిపోయి ఇరుక్కుపోతాం అనమాట.